దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, మీరు అనేక అవసరాల్లో ఉన్నారా? అనేక ఇబ్బందుల చేత బాధపడుతున్నారా? వ్యాధుల్లో, కష్టాల్లో, కొలిమిలో, శ్రమలో, రకరకాల సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నారా? అయితే మీరు దేవుణ్ణి అడుగుతూ ఉన్నారా? ఇప్పటి వరకే, ఇదివరకు నుంచే ప్రార్థన చేస్తూ ఉన్నారా? దేవుడి సహాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారా? ప్రియమైనటువంటి ప్రజలారా, అయితే దేవుడు మన అడుగు వాటన్నిటికంటేనూ ఊహించు వాటన్నిటికంటే అత్యధికంగా చేయుటకు శక్తి కలిగినటువంటి దేవుడు అని పరిశుద్ధ లేఖనాలు సెలవిస్తున్నాయి. చూద్దాము లేఖన భాగము. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 20వ వచనం మనం చూసినట్లయితే అక్కడ ఈ రీతిగా రాయబడి ఉంటూ ఉన్నది. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేనూ ఊహించు వాటన్నిటికంటేనూ అత్యధికముగా చేయ శక్తి గల దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా చేసే శక్తి మన దేవునికి ఉందంటండి. ఓ ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వు అవసరం చేత దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థిస్తూ ఉన్నావా? నీ కుటుంబంలో కొన్ని కార్యాలు జరగాలని నువ్వు ఆశపడుతూ ఆయన సన్నిధికి వచ్చి మోకరించి ప్రార్థిస్తూ ఉన్నావా? సహోదరి సహోదరుడా, నువ్వు ఊహించిన దానికంటే, నువ్వు అడుగుతున్న దానికంటే అత్యధికంగా ఆయన చేయుటకు శక్తి కలిగినటువంటి దేవుడండి మన దేవుడు, మన రక్షకుడైన యేసయ్య. విశ్వాసం ఉంచండి, నిరీక్షణ ఉంచండి, పరిశుద్ధత కలిగి, పవిత్రత కలిగి, యథార్థత కలిగి ఆయన సన్నిధిలో మనము ఆయన చిత్తానుసారంగా అడిగితే మనము అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికంగా చేస్తాడండి. ఎందుకంటే ఆయన భూత వర్తమాన భవిష్యత్ కాలాల్లో ఉండు దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు అండి. మన యొక్క భూతకాలం తెలుసు ఆయనకు, మన పాస్ట్లో ఏం జరిగిందో తెలుసు, ఇప్పుడు మన జీవితంలో ఏం జరుగుతుందో దేవునికి తెలుసు, భవిష్యత్తులో మన జీవితంలో ఏమి జరుగుతుందో ఏమి జరగబోతుందో దేవునికి తెలుసండి. అన్ని కాలాల్లో ఉండు మన దేవుడు మనకు భవిష్యత్తులో ఏమి కావాలో, ఎలా ఉంటే మనము దీవించబడతాము, ఎలా ఉంటే మనము ఆశీర్వదించబడతామో, ఎలా ఉంటే మనము తలగా ఉంటామో దేవునికి తెలుసండి, మనకు తెలియదండి. మనము ప్రస్తుత అవసరాన్ని బట్టి ప్రార్థిస్తాం, ప్రస్తుత అవసరాన్ని బట్టి భవిష్యత్తులో ఇది కావాలి అది కావాలని అడుగుతాం. కానీ మనము అడిగిన వాటికంటే, మనము ఊహించిన వాటికంటే అత్యధికంగా చేయగలిగిన శక్తి మన దేవునికి ఉందండి. ఆయనేందు విశ్వాసం ఉంచండి, ప్రార్థన చేయండి. ప్రభా, ఇదిగో నా అవసరము, ఇదిగో నాకు ఇది కావాలి, ఈ కార్యం కావాలి, నా కుటుంబంలో ఇది జరిగించు ప్రభా అని మీ అవసరాలు దేవునికి తెలియచేసినట్లయితే మీరు ప్రార్థించిన దానికంటే, మీ అవసరాల కంటే అత్యధికంగా మించి మీకు అనుగ్రహిస్తాడు. మీ జీవితంలో, మీ కుటుంబం జీవితంలో, మీ బిడ్డలకు గొప్ప కార్యాలు చేసి ఆశీర్వదించి దీవిస్తాడు. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the